ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సేవా సంఘం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందండి. ఇలాగా మండల ఆఫీసులో ఈ ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సంఘం వారు ఈరోజే కాదండి, జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా ఈ Indian Red Cross Society Alluri Sitaramaraju Paderu branch మరియు GGH government hospital వారు బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో జిల్లాలో తరచూ వివిధ రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతుందండి. వీటితో పాటు ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు రక్తదాన బ్లడ్ బ్యాంకులో మేము ఎప్పుడూ కూడా వివిధ రక్తదాన శిబిరాలు నిర్వహించి బ్లడ్ బ్యాంకులో ఈ బ్లడ్ నిల్వల్ని ఉంచడం జరుగుతుందండి. అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలకి అయితేనేమేనండి, అలాగే యాక్సిడెంట్లు అయితేనే, తర్వాత ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో బాలబాలికలకి సికిల్ సెల్ ఎనీమియా అనేది చాలా బ్లడ్ గ్రూపింగ్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకు కూడా బ్లడ్ బ్యాంకులో అందుబాటులో ఉంచుతున్నాం. వాటితో పాటు అత్యవసర పరిస్థితులు ఏ గ్రూప్ అయినా అందుబాటులో లేకపోయినా Indian Red Cross Society Visakhapatnam వారి సౌజన్యంతో కూడా అక్కడి నుంచి కూడా ఏదైనా అందుబాటులో లేని గ్రూప్ని తెప్పించి ఇవ్వడం జరుగుతుందండి. ఈనాటి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సేవా సంఘం ఆధ్వర్యంలో వారికి తోడ్పాటుగా GGH government hospital వారు బ్లడ్ డోనర్, తర్వాత ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా వారి సహాయ సహకారాలు అందించామండి. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సేవా సంఘం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందండి. ఇలాగా మండల ఆఫీసులో ఈ ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సంఘం వారు ఈరోజే కాదండి, జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా ఈ Indian Red Cross Society Alluri Sitaramaraju Paderu branch మరియు జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ వారు బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో జిల్లాలో తరచూ వివిధ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందండి. వీటితో పాటు ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు రక్తదాన బ్లడ్ బ్యాంకులో మేము ఎప్పుడూ కూడా వివిధ రక్తదాన శిబిరాలు నిర్వహించి బ్లడ్ బ్యాంకులో ఈ బ్లడ్ నిల్వల్ని ఉంచడం జరుగుతుందండి. అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలకి అయితేనేమేనండి, అలాగే యాక్సిడెంట్లు అయితేనే, తర్వాత ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో బాలబాలికలకి సికిల్ సెల్ ఎనీమియా అనేది చాలా బ్లడ్ గ్రూపింగ్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకు కూడా బ్లడ్ బ్యాంకులో అందుబాటులో ఉంచుతున్నాం. వాటితో పాటు అత్యవసర పరిస్థితులు ఏ గ్రూప్ అయినా అందుబాటులో లేకపోయినా Indian Red Cross Society Visakhapatnam వారి సౌజన్యంతో కూడా అక్కడి నుంచి కూడా ఏదైనా అందుబాటులో లేని గ్రూప్ని తెప్పించి ఇవ్వడం జరుగుతుందండి. ఈనాటి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఆంధ్రప్రదేశ్ హుకుంపేట గిరిజన విలేకరుల సేవా సంఘం ఆధ్వర్యంలో వారికి తోడ్పాటుగా జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ వారు బ్లడ్ డోనర్, తర్వాత ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా వారి సహాయ సహకారాలు అందించామండి. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు S Gangaraju, vice chairman, Indian Red Cross Society, Alluri జిల్లా. ఈరోజు హుకుంపేట మండలంలోని మన గిరిజన విలేకరుల యొక్క సొసైటీ ద్వారా ప్రత్యేకంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మరి ఎంతోమంది ప్రాణాల్ని కాపాడే ఈ రక్తదాన శిబిరాన్ని వాళ్ళు ఎంచుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేసినందుకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ప్రత్యేక అభినందనలు విలేకరుల సంఘానికి తెలియజేస్తున్నాం. మరి ఈ రక్తం అనేది ఒక చెట్టు నుండి కానీ, భూగర్భ జలాల నుండి కానీ, ఒక షాప్లో, మెడికల్ షాప్లో కానీ దొరికేది కాదు. ఒకరు ప్రాణత్యాగం చేసి రక్తాన్ని వాళ్ళు ఇచ్చినట్టయితే మరొక ప్రాణానికి కాపాడడానికి అవకాశం ఉంటుందని, ఇటువంటి శిబిరాలు మరిన్ని మన జిల్లాలో, మన మండలాల్లో విలేకరు మిత్రుల యొక్క సహకారంతో జరగాలని, మీరు ఈ బృహత్తరమైన కార్యక్రమం గిరిజన విలేకరుల సంఘం ఇది మీరు చేయడం అనేది అభినందిస్తున్నాము. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మరిన్ని కార్యక్రమాలు మీ ద్వారా జరగాలని మేము కోరుకుంటున్నాము. Thank you, thank you.